Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, భూమిపై అనేక నదులు ఉన్నాయి. ఒక్కో నదికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కానీ వైతరణి నది పేరు వింటేనే అందరూ భయపడిపోతారు. అలాంటి వైతరణి నది యొక్క రహస్యం ఏంటో తెలుసుకుందామా? అసలు దీన్ని దాటాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుందండి. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ మతంలో నదులకు చాలా ప్రాముఖ్యత ఉంది. నదులను దేవతా రూపాలుగా పూజిస్తారు. నదీ జలం తీర్థంగా తీసుకుంటారు. అలాంటి నదులలో స్నానం చేయడం వల్ల మన పాపాలు నశించి మోక్షం లభిస్తుందని, అనేక వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. భక్తులకు అనుగ్రహం కలిగించి వారి కష్టాలను దూరం చేసే నదుల గురించి మనందరికీ తెలుసు. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయే ఈ నది చాలా భయానకమైనది. ఇది హిందూ మత గ్రంథాలలో కూడా వివరించబడింది. ఈ మర్మమైన నది గరుడ పురాణం వంటి కొన్ని పురాణాలలో కూడా ప్రస్తావించబడింది. వైతరణి నది. వైతరణి నది ఎంత భయంకరంగా ఉంటుందో అంత రహస్యమైనది. గరుడ పురాణం ప్రకారం ఈ నది యమలోకంలో ప్రవహిస్తుంది. ఇందులో రక్తం, చీము, మూత్రం, ఇతర మలినాలతో నిండిపోతాయని అంటారు. మరణానంతరం మన ఆత్మ యమలోకానికి వెళ్ళేటప్పుడు ఈ నదిని దాటవలసి ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. పాపాత్ములు మరణానంతరం యమలోకానికి వెళితే అక్కడ హింసించబడతారని గరుడ పురాణాల్లో, కథల్లో విన్నాం. పాపులను శిక్షించడంలో వైతరణి నది కూడా ఉంది. మరణం తరువాత యమదూతలు ఆత్మను మోసుకొని ఈ నదికి వెళ్ళినప్పుడు నది మరుగుతూ ఉంటుంది. పాపాలు చేసిన వారు ఇక్కడికి వస్తే వైతరణి నీరు మరుగుతూ కనిపిస్తుంది. అలాంటి పాపాత్ములు వైతరణి నదిని దాటేటప్పుడు చాలా కష్టపడాల్సి ఉంటుంది. పాపాత్ములను చూస్తే ఈ నది ఉగ్రరూపం దాల్చుతుంది. జీవితంలో మంచి పనులు చేసిన వారు ఈ నదిని సులభంగా దాటవచ్చని అంటారు. అసలు ఈ వైతరణి నదిని సులభంగా దాటాలంటే ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నో జన్మల పుణ్యం వలన మనిషికి మనిషి జన్మ లభిస్తుంది. మానవ జన్మ గొప్పదని మన పెద్దలు చెబుతుంటారు. అలాంటి మానవుడు పుట్టిన కొందరు పుణ్యకార్యాలను వదిలి పాపాలలో మునిగిపోతారు. ఎన్నో పాపపు పనులు చేస్తూ ఉంటారు. వైతరణి నదిలో వారికి శిక్ష పడుతుందంట. వైతరణి నది ఎప్పుడూ ఒకేలా ఉండదని గరుడ పురాణం చెప్పబడింది. జీవితకాలంలో భగవంతుని పట్ల భక్తి, విధేయత ఉన్నవారికి, దాన ధర్మాలు చేసేవారికి యమలోక యాత్రలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా గొప్ప దాన ధర్మంగా భావించే గోదానం పాపాలను పోగొడుతుంది. ఇలా దాన ధర్మాలు చేసేవారిని యమదూతలు పడవలో తీసుకెళ్తారు. పుణ్యకార్యాలు చేసిన వారు వస్తే వైతరణి నది ప్రశాంతంగా ఉంటుంది.
విన్నారు కదండి వైతరణి నది యొక్క రహస్యం ఏంటి, దీన్ని దాటాలంటే మనం ఏం చేయాలి అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.